Andhra Ooty News స్వాగతం.
ఆదివాసీ స్పెషల్ డిఎస్సి కోసం శుక్రవారం రాష్ట్ర మన్యం బంద్ నేపథ్యంలో అరకులోయలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. గిరిజన ప్రాంతంలో 100% ఉద్యోగావకాశాలు కలిగించే జీవో నెంబర్ 3 పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ ఆంధ్ర రాష్ట్రంలోని అన్ని గిరిజన ప్రాంతాలు ఒకరోజు నిరవధిక బంద్ పాటిస్తున్నాయి. ఎన్నికల సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీని నెరవేర్చుకోవాలని కూడా గిరిజనులు డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఈ జీవోను సుప్రీంకోర్టు కొట్టివేయగా చట్ట ప్రకారం ఈ జీవోను పునరుద్ధరించలేకపోతే అందుకు ప్రత్యామ్నాయంగా వేరొక జీవోను తీసుకురావడం కానీ లేదా ఆర్డినేషన్ చేయడం కానీ చేయాలని గిరిజన నిరుద్యోగులు కోరుతున్నారు. జీవో లేకపోవడం వల్ల జరగబోయే మెగా డిఎస్సిలో కూడా 6% ఉద్యోగాలు మాత్రమే గిరిజన యువతకు వస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రధానంగా పార్టీలు, సంఘాలు పక్కన పెట్టి గిరిజన ప్రజలందరూ బంద్లో పాల్గొని జయప్రదం చేయాలని వైకాపా పిలుపునిచ్చింది. బంద్ సందర్భంగా అరకులోని పర్యాటక ప్రాంతాలన్నీ మూతపడ్డాయి. వారపు సంతలు, వాహనాలు, టీ దుకాణాలతో సహా ఈ ఉదయం నుండి పూర్తిగా మూతపడ్డాయి. అయితే పోలీసులు దగ్గరుండి ఆర్టీసీ బస్సులు నడిపే ప్రయత్నంలో ఉన్నారు.
డిఎస్సి స్పెషల్ ఆర్డినెన్స్ వెంటనే తీసుకుని రావాలి.
రావాలి, రావాలి.
జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలి.
పునరుద్ధరించాలి.
వర్ధిల్లాలి గిరిజనుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.
జై జై ఆదివాసీ.
రాష్ట్ర మన్యం బంద్ను జయప్రదం చేయాలి. జీవో నంబర్ 3ని మళ్ళీ తీసుకుని రావాలి. జీవో నంబర్ 3ని మళ్ళీ తీసుకుని రావాలి. లేదా ఆర్డినెన్స్ వెంటనే తీసుకురావాలి. కూటమి ప్రభుత్వం వెంటనే అర్జెంట్గా జీవో నంబర్ 3 పునరుద్ధరణ చేయాలి. లేదంటే వెంటనే అసెంబ్లీలో చర్చలు చేసి ఆర్డినెన్స్ వెంటనే తీసుకొని రావడానికి కృషి చేయాలని కోరుతున్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ ప్రాంతాలంతా కూడా ఆదివాసులంతా కూడా జీవో నెంబర్ 3ని పునరుద్ధరించాలని, లేదా దానికి ప్రత్యామ్నాయంగా ఇంకో జీవోను ప్రవేశపెట్టి వెంటనే స్పెషల్ డిఎస్సిని ప్రకటించి ఆదివాసులకు న్యాయం చేయాలని చెప్పేసి, అలాగే చంద్రబాబు నాయుడు ఎలక్షన్ల ముందు ప్రకటించిన విధంగానే ఏజెన్సీ ప్రాంత వాసులకి స్పెషల్ డిఎస్సి ప్రకటించి ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటటువంటి ఉద్యోగాలంతా కూడా ఆదివాసులకే కేటాయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆ మాటని ఈరోజు నిలబెట్టుకోవాలని చెప్పేసి మరి తీవ్రంగా మేము మరి పరిగణిస్తున్నాం. కాబట్టి చంద్రబాబు నాయుడు ఒక్కసారి ఆలోచించుకోండి మీరు. ఎందుకంటే ఆ రోజు మీరు గద్దెనెక్కాలనేటటువంటి ఉద్దేశంతో మరి ప్రగల్భాలు పలికి ఈరోజు మరి దీన్ని మీరు కనీసం నిమ్మకు నీరెత్తనట్లు ఉండిపోయారు. కాబట్టి దీన్ని మరి పునరావృతం కాకుండా మరి జీవో నెంబర్ 3ని ప్రకటించి స్పెషల్ డిఎస్సిని ఆదివాసులకు ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చేయకుండా రాజ్యాంగంలో ఉన్నటువంటి 5th షెడ్యూల్లో క్లాస్ 2ని సవరించడం అనేది సాధ్యం కాదనే సంగతి వారికి తెలుసు. మరి ఆ ప్రయత్నం చేయకుండా స్పెషల్ డిఎస్సిని మీరు ఇవాళ ఇష్యూ చేస్తే దాదాపు 500 పైచిలుకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి గిరిజన అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. ఒక ముఖ్యమంత్రి, సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి అరకు వ్యాలీ వేదికగా ఇచ్చినటువంటి మాట మీద నిలబడకపోతే ప్రజలు ఏమనుకుంటారు? దాదాపు 4 నెలల నుంచి ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం మేము. ఇవాళ ఇది గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక అంశాలకు ముడిపడి ఉన్నటువంటి అంశం. ఇప్పుడిప్పుడే చదువుకొని విద్యార్థులుగా ఉన్నటువంటి విద్యార్థులకి నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు వేలాది మంది. వీరందరూ.